Welcome to Sreenu English Club. In this video we are going to discuss how to write diary. ఈ వీడియోలో మనము డైరీ ఎలా రాయాలనేటువంటిది క్లియర్ కట్గా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, ఇక్కడ మనకు మైనర్ discourses మనకు 6 ఉంటాయండి. ఆరిట్లో మనకు డైరీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. గత వీడియోలో మనము నారాయణమూర్తి గురించి డైరీ అనేటువంటిది ఒక ఫార్మాట్ తయారు చేసుకొని రాయడం అనేటువంటిది జరిగింది. అయితే దీనికి 5 మార్క్స్ అనేటువంటిది కేటాయించడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు ఏదైతే యాటిట్యూడ్ is altitude అనేటువంటిది లెసన్లో Nick గురించి చాలా సందర్భాలలో మనకు డైరీ అనేటువంటిది అడుగుతూ ఉన్నాడు. కాబట్టి అందులో ఉన్నటువంటి ఆ యొక్క ఆ డైరీ ఆ సిచ్యువేషన్ని బట్టి ఏ విధంగా రాయాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఇది రాయడానికి ముందు తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని క్లాసెస్ చేయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ డైరీ ఎంట్రీ అనేటువంటిది మనము ఒక 6 స్టెప్స్ అనేటువంటిది ఉంటాయి. There are the 6 features. ఆ 6 అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే మనం 1 2 అటు ఇటు కావచ్చు, రకరకాలుగా డైరీ అనేటువంటి రాయడానికి జరుగుతుంది. అయితే ఇక్కడ మనము గతంలో చెప్పుకున్నటువంటి మాదిరిగానే ఇక్కడ మోడల్ డైరీ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, టెక్స్ట్ బుక్ డిపెండెంట్ discourses. ఇక్కడ చూడండి diary. Suppose your Nick, suppose your Nick, నువ్వు Nick. You are admitted in a mainstream school by your parents instead of a special school. నీవు Nick అనుకో, మెయిన్ స్ట్రీమ్ స్కూల్లో మీ యొక్క పేరెంట్స్ అనేటువంటి వాళ్ళు జాయిన్ చేశారు. దేనికి బదులుగా? Instead of special school. నీకు స్పెషల్ స్కూల్లో జాయిన్ చేయాలి, కానీ దానికి బదులుగా మీ యొక్క పేరెంట్స్ మెయిన్ స్ట్రీమ్ స్కూల్ ఏదైతే అందరు పోతున్నటువంటి స్కూల్స్ ఉన్నారో దాంట్లో జాయిన్ చేశారు. When you went to the school on the first day, అప్పుడు నువ్వు ఎప్పుడైతే ఫస్ట్ డే ఆ స్కూల్కి వెళ్ళావో, your bullied, bullied అంటే ఇక్కడ అర్థం ఏంటంటే వేధించారు. Okay, your bullied and teased, ఆట పట్టించారు బై the students. మీ యొక్క ఎవరైతే ఆ క్లాస్లో ఉన్నటువంటి మిగతా స్టూడెంట్స్ ఉన్నారో మీకు ఆట పట్టించడము, అదే రకంగా వేధించడం అనేటువంటిది చేశారు మొదటి రోజు మీరు స్కూల్కి వెళ్ళిన వెంబడే. Okay, make a note of your feelings, reflections on how you had felt on the day. కాబట్టి ఆ మొదటి రోజు మీ యొక్క ఫీలింగ్ అనేటువంటిది ఏ రకంగా ఉంది అనేటువంటిది మీరు డైరీ రూపంలో రాయండి అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, గతంలో కూడా ఎగ్జామ్లో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒక్కసారి ఏ విధంగా రాయాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, first draw a box, box గీసిన తర్వాత మెయిన్గా ఫస్ట్ డైరీ అనేటువంటిది రాయాలి కాబట్టి ఇక్కడ ఫస్ట్ స్టెప్లో మనకు డైరీ అనేటువంటిది ఇక్కడ రాయడం జరిగింది. డైరీ అనేటువంటిది క్యాపిటల్ లెటర్లో రాయడానికి ప్రయత్నం చేయండి, లేకుంటే ఫస్ట్ లెటర్ క్యాపిటల్లో రాసి మిగతావన్నీ కూడా స్మాల్లో రాయండి. కానీ ఇక్కడ రాసేటప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా క్యాపిటల్ కొద్దిగా మనము బోల్డ్ లెటర్ అంటాం కదా, అలా రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. This is the first step is over and we can go to the second step. ఇక్కడ డేట్ అనేటువంటిది రాయాలి. మనం ఏ రోజైతే మనము ఆ యొక్క డైరీ రాస్తున్నామో ఆ రోజు యొక్క డేట్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరగాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈరోజు మనం చెప్పుకునేటువంటి రోజు అనేటువంటిది ఇక్కడ 17 and 6 and 2025 అనేటువంటిది ఉందనుకోండి. ఓకే, ఇక్కడ కామా అనేటువంటిది రాస్తున్నా. కొన్ని సందర్భాల్లో కామా లేదనుకోండి, ఓకే నో ప్రాబ్లం, దానికి పెద్ద ఇష్యూ ఏం కాదు. కామనే ఉండాలి, కామా లేదు అనేటువంటి దానిపైన డిస్కషన్ చేయకండి. ఓకే, ఇక్కడ మనము కొన్ని సందర్భాల్లో మన టెక్స్ట్ బుక్లోనే కొన్ని సందర్భాల్లో ఏవి లేకున్నా కానీ అలా రాసేసి వదిలిపెడుతూ ఉంటారు. అది మనకు లెటర్ రైటింగ్ కావచ్చు, లేకుంటే ఇక్కడ డైరీ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. కాబట్టి ఇక్కడ మనము ఏం చేస్తామండి, కామా అనేటువంటిది రాసుకుందాము. తర్వాత సెకండ్ స్టెప్లో మనం ఏం రాసామండి, ఇక్కడ డేట్ రాసాము. థర్డ్ వన్లో ఏం రాసామండి, డే, సాటర్డే. ఇక్కడ ఫుల్ స్టాప్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ 3 స్టెప్స్ అనేటువంటిది మీకు క్లియర్ కట్గా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. తర్వాత ఫోర్త్ వన్ ఏంటంటే ఇక్కడ మెయిన్గా మనం చూసుకోవాల్సింది టైం. ఇక్కడ టైం మెన్షన్ చేయలేదు నేను, ఇక్కడ టైం అనేటువంటిది రాస్తున్నా. ఇది ఎన్ని గంటలకు రాస్తున్నా నేను, 10 గంటలకు రాస్తున్నా. కాబట్టి ఇక్కడ ఏం రాస్తున్నా, ఇక్కడ చూడండి టైం 10 PM అనేటువంటిది టైం కూడా మెన్షన్ చేయవచ్చు. సార్ టైం మెన్షన్ చేయలేదు అంటే మెన్షన్ చేయకుండా నష్టం ఏమీ లేదు, కానీ క్లియర్ కట్గా ఎఫెక్టివ్గా డైరీ అనేటువంటిది ప్రజెంట్ చేయాలనుకుంటే కొన్ని స్టెప్స్ అనేటువంటిది మనం ఫాలో అయితే బాగుంటుంది. కాబట్టి ఇక్కడ టైం కూడా మెన్షన్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఇక్కడ ఫోర్త్ స్టెప్ కూడా అయిపోయిందండి. తర్వాత ఫిఫ్త్ స్టెప్స్ ఏంటంటే మనకు డియర్ డైరీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత డియర్ డైరీలో డి క్యాపిటల్, అదేవిధంగా ఇక్కడ డైరీలో డి క్యాపిటల్. కాబట్టి ఇక్కడ మనకు ఫిఫ్త్ స్టెప్ అయిపోయింది. ఇక్కడ కామా అనేటువంటిది పెట్టడం అనేటువంటిది జరగాలి. ఇప్పుడు ఇది మొత్తం రాస్తున్నాం కదా మన ఆన్సర్, ఇది బాడీ ఆఫ్ the diary. కాబట్టి ఇది బాడీ ఆఫ్ the diary అన్నట్టు. కాబట్టి ఇప్పుడు మన బాడీ ఆఫ్ the diary అనేటువంటిది మనము రాస్తున్నాము. ఇక్కడ మనకు క్వశ్చన్ చదివాము, మనము మెయిన్ స్ట్రీమ్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు పేరెంట్స్, కానీ వాళ్ళకు స్పెషల్ స్కూల్ అనేటువంటి జాయిన్ చేయలేదు నిక్కు. కాబట్టి ఫస్ట్ డే ఆయన స్కూల్కి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఆయనకి ఏం చేశారు, వేధించారు, ఆట పట్టించారు. కాబట్టి ఆయన ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేటువంటిది డైరీ రాయండి ఒక రోజు అనేటువంటిది చెప్పారు క్వశ్చన్లు. దానికి అనుగుణంగా హ్యాపీగా ఉంటుందా, అందరూ మనకు అంటే టీచ్ చేశారు, అందరూ కూడా మనకు వేధించారు, ఆట పట్టించారంటే వెరీ బ్యాడ్ డే అనేటువంటిది మనకైతే అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఫస్ట్ మనము ఇక్కడ స్టార్ట్ చేసేటప్పుడు పారాగ్రాఫ్ చేంజ్ చేసి రాయడం అనేటువంటిది జరగాలి. ఇక్కడ చూడండి, first it is a bad day or sad day for me. ఇది నాకు చాలా బాధాకరమైనటువంటి రోజు. It is the day that made me lost hope in life. Okay, నేను ఏదైతే నమ్మకాన్ని కోల్పోయినటువంటి రోజు ఉందా అంటే నా లైఫ్లో ఇదే రోజు అనేటువంటిది స్టార్టింగే మనకు డైరీ రాసేటప్పుడు బాధాకరమైనటువంటి విషయాలతోటి రాస్తూ ఉన్నాడు. Today I got up early at 5:30 AM. నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5:30 AMకు ఉదయాన్నే లేవడం అనేటువంటిది జరిగింది. I was a bit of nervous to go mainstream school. కానీ నేను లేచిన తర్వాత కొద్దిగా బిట్ ఆఫ్ నర్వస్ కాబట్టి స్కూల్కి వెళ్ళడానికి కొద్దిగా నాకు అంటే నర్వస్గానే అనిపించింది. తర్వాత ఇన్ఫ్యాక్ట్ వాస్తవానికి I was reluctant to go to school. Reluctant means not interested. కాబట్టి I was reluctant, నాకు ఇంట్రెస్ట్ లేకున్నా నేను అయిష్టంగానే స్కూల్కు వెళ్ళడం అనేటువంటిది జరిగింది. I knew there was a risk of being bullied. Bullied అంటే ఏంటండి? వేధించుట. Okay, there was a risk of being bullied at mainstream school. కాబట్టి అక్కడ నాకు వేధించారు, అది చాలా రిస్క్తో కూడుకున్నటువంటిది నేను ఫేస్ చేయాలంటే అనేటువంటి విషయం నాకు తెలిసింది. బట్ కానీ I could not oppose my parent decision. కానీ మా పేరెంట్స్ అక్కడ జాయిన్ చేశారు కాబట్టి మా పేరెంట్స్ యొక్క నిర్ణయాన్ని నేను వ్యతిరేకించలేను. కాబట్టి వాళ్ళ యొక్క నిర్ణయాన్ని, డిసిషన్ను తూచా తప్పకుండా పాటించాల్సిందే అనేటువంటిది ఫస్ట్ పారాగ్రాఫ్లో తన యొక్క డేలో ఉన్నటువంటి ఆ యొక్క బాధని ఫస్ట్ పారాగ్రాఫ్లో ఎక్స్ప్రెస్ చేయడం అనేటువంటిది జరిగింది. We can go to the second paragraph. చూడండి, my parents paragraph change చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా రాయండి. My parents M capital అని. My parents took me to school at 8:30 AM. కాబట్టి మా పేరెంట్స్ నాకు 8:30 AMకు స్కూల్ దగ్గర ఉదయాన్నే తీసుకొని వెళ్ళారు. The moment ఆ క్షణంలో I stepped into the school. కాబట్టి నేను ఎప్పుడైతే నా అడుగు స్కూల్లో వేశానో all eyes were on me. అందరి యొక్క కళ్ళు నా పైననే ఉన్నాయి. Students started making fun of me. చాలామంది నా పైన ఫన్ జోకులు వేసుకుంటున్నారు. They laughed at me. వాళ్ళందరూ కూడా నవ్వుకుంటున్నారు. I felt humiliated, అవమానించుట. I felt humiliated. I could not stay there any more. కానీ అక్కడ నేను ఎక్కువసేపు ఉండలేను అనేటువంటి విషయం అయితే నాకు అర్థమైంది. I return back home early. కాబట్టి అక్కడ నుంచి ఇంటికి త్వరగా రావడం అనేటువంటి జరిగింది. I cried a lot. నేను చాలా ఏడ్చాను. I try to kill myself. నా అంతటి నేను చనిపోదాం అనుకున్నా.
In the bath tub. కాబట్టి నేను ఆ యొక్క బాత్ టబ్ ఉంది కదా, దాంట్లో మునిగి చచ్చిపోదాం అనుకున్నా. లక్కీలీ, కానీ అదృష్టవశాత్తు, I was survived. కానీ అదృష్టవశాత్తు నేను బ్రతకగలిగాను. My parents consoled me. మా పేరెంట్స్ కన్సోల్డ్, ఓదార్చారు నన్ను. They try to fill confidence in me. నాలో వాళ్ళు కాన్ఫిడెన్స్, ఒక రకమైనటువంటి పట్టుదలను వాళ్ళు నాలో నింపారు. They said, వారు చెప్పారు నాకు, that it would be all right in 2 or 3 days. ఇదంతా కూడా 2-3 రోజుల్లో ఈ విషయాలన్నీ కూడా సర్దుమణుగుతుంది, ఫస్ట్ డే కాబట్టి నీకు ఇలా అనిపించింది అనేటువంటిది వాళ్ళ పేరెంట్స్ ఆయనకు కొద్దిగా కాన్ఫిడెన్స్ను ఇస్తూ ఉన్నారు. I knew, నాకు తెలిసింది ఏంటంటే, that I was a hard decision. నాకు తెలుసు ఆ నిర్ణయం అనేటువంటిది చాలా కఠినమైనటువంటిదే అనేటువంటి తెలుసు. అయినప్పటికీ they felt that I could learn better. కాబట్టి నాకు ఆ నిర్ణయం చాలా కఠినమైనటువంటిదే తెలుసు, కానీ నేను కొద్దిగా బెటర్గా నేర్చుకుంటాను అనేటువంటి విషయం అయితే వాళ్ళకి తెలుసు కాబట్టి నాకు ఈ స్కూల్లో జాయిన్ చేయడం అనేటువంటిది జరిగింది. తర్వాత if I compete with normal students I can understand them. Okay, ఈజీగా నేను కూడా ఒక నార్మల్ స్టూడెంట్స్ తోటి అన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను అనేటువంటిది సెకండ్ పారాగ్రాఫ్లో చెప్పిండు. లాస్ట్ పారాగ్రాఫ్లో చూడండి, ఎనీవే ఏదైతేనేమో I decided to obey my parents. Okay, మా పేరెంట్స్ ఏదైతే చెప్పారో వాళ్ళన్నింటినీ నేను ఒప్పుకుంటున్నాను, వాళ్ళ నిర్ణయాన్ని నేను ఒబే చేస్తున్నాను, యాక్సెప్ట్ చేస్తున్నాను అనేటువంటి చెప్తూ I will go to the same school tomorrow. రేపు కూడా నేను ఇదే స్కూల్కు వెళ్ళాలి. I will not care those who tease me. నేను I will not care, నేను ఎవరిని కూడా పట్టించుకోను. Who tease మీ, ఎవరైతే నన్ను టీసింగ్ చేస్తారో, ఎవరైతే నన్ను వేధిస్తారో, ఎవరైతే నన్ను ఆట పట్టిస్తారో వాళ్ళని నేను అసలు కూడా పట్టించుకోను. I will just concentrate on academics. I will just concentrate on academics. నేను ఏదైతే ఆ అకాడమిక్స్లో ఏదైతే నేను చదవాలనో వాటిపైన మాత్రమే నేను ఫోకస్డ్గా చదువుతాను, ఫోకస్ చేస్తాను, ఏకాగ్రత పెట్టగలగాలి. వేరేళ్ళు నాకు ఎవరైతే టీచ్ చేస్తున్నారో వాళ్ళని అస్సలు కూడా don't care, వాళ్ళను పట్టించుకోను అనేటువంటి విషయం అయితే ఆయనలో వచ్చింది. థింకింగ్ అబౌట్ టుమారో, రేపటి గురించి ఆలోచిస్తూ I slept at 10 PM. కాబట్టి రాత్రి 10 గంటలకు నేను నిద్రపోయాను. ఫుల్ స్టాప్ తోటి మన యొక్క డైరీ అనేటువంటిది పూర్తి కావడం అనేటువంటిది జరిగింది. తర్వాత ఇక్కడ నేమ్ are signature, ఇక్కడ Nick అనేటువంటిది రాశాడు కాబట్టి డైరీ ఆయన పేరు ఇక్కడ మనం రాయడం అనేటువంటిది జరిగింది, Nick. లేకుంటే సిగ్నేచర్ కూడా చేయొచ్చు, లేకుంటే ఈ Nick అనేటువంటిది ఈ ప్లేస్లో కూడా రాయవచ్చు అండి. Okay, this is about the effective diary for 10th class students. Okay, 6th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా డైరీ అనేటువంటిది ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయాలంటే మనం మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే What are the steps we have to follow అనేటువంటిది మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలిగితే, ఈజీగా మనము ఈ స్టెప్స్ అనేటువంటిది ఫాలో అయితే మనకు ఎఫెక్టివ్గా ఉంటుంది, ప్రజెంటేషన్ బాగుంటుంది, మార్కులు కూడా అధికంగా స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనం ఈరోజు రాయాల్సినటువంటి డైరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. మరికొన్ని వీడియోస్, మరికొన్ని టాపిక్స్ పైన చేయడానికి తప్పకుండా మీరు నాకు సపోర్టివ్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.